Hello hi friends, welcome back to our channel. నేను మొదటి శ్రావణ శుక్రవారం పూజను ఎలా చేశాను అనేది మీతో షేర్ చేస్తున్నానండి. ముందు రోజు నైటే నేనైతే ఇంటినంతా నీట్గా క్లీన్ చేసి గడపకన్నిటికి ముగ్గులు పెట్టుకొని దువ్వారాలకి పసుపు పుట్లు పెట్టుకొని అయితే నీట్గా క్లీన్ చేసి మంచిగా ముగ్గులు పెట్టి అయితే ఉంచేసుకున్నాను. ఎందుకంటే నైట్ మన ఇంట్లోకి లక్ష్మీదేవి ఆహ్వానిస్తుంది కదా, అందుకోసమని నైట్ నేనంతా క్లీన్ చేసి దేవుడికి పూజకు కూడా నేను పీటను కూడా ముందు రోజే సిద్ధం చేసి అయితే పెట్టుకున్నాను. అట్లాగే మన కిచెన్ రూము, గ్యాస్ స్టవ్ అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసి ముగ్గులు పెట్టి ముగ్గులు వేసి పెట్టుకుంటే మనం నెక్స్ట్ డే మార్నింగ్ లేవగానే చాలా ఫ్రెష్ ఫీలింగ్ ఉంటుందండి. నిజంగా నైట్ నైటే మనం అంతా క్లీన్ చేసి పెట్టుకుంటే ఎర్లీ మార్నింగ్ లేవగానే మనకి చాలా మంచిగా ఉంటుంది మైండ్ అయితే. నెక్స్ట్ డే అయితే స్నానం చేసి అయితే నేను పూజను అయితే ప్రారంభించాను. దే లక్ష్మీదేవి పూజ కోసం అయితే నేను ఈరోజు సుజీతో ప్రసాదాన్ని అయితే ప్రిపేర్ చేశాను. ఈ మొదటి శుక్రవారం నేనైతే ఐశ్వర్య దీపాన్ని వెలిగించానండి. అదే ఉప్పు దీపం అండి. దీనివల్ల మనకి చాలా మంచిది, మన ఇంటికి మంచిది. మన నుదుటి కుంకుమ నూరేళ్ళు ఉండాలనే ఈ మన ఈ నెలంతా మనము లక్ష్మీదేవిని పూజిస్తాం కదా. ఈ ఐశ్వర్య దీపాన్ని శుక్రవారము లేదా మంగళవారం అయినా పెట్టేసుకోవచ్చు. అవే ప్రమిదలను మళ్ళీ క్లీన్ చేసి అయితే పెట్టుకోవచ్చు. ఒక తమలపాకు తీసుకొని ఒక ప్ర ఒక పెద్ద ప్రమిదలో కొద్దిగా ఉప్పుని వేసి ఉప్పుని వేసి దాని దానిపై ఇంకొక ప్రమిద పెట్టి అయితే మన దగ్గర ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యి, మన దగ్గర నువ్వుల నూనె ఉంటే నువ్వుల నూనెతో అయితే దీపాన్ని అయితే వెలిగించుకోవచ్చు. మళ్ళీ అదే ప్రమిదలను అయితే యూజ్ చేసుకోవచ్చు. ఎటువంటి ప్రాబ్లము లేదు మంచిగా క్లీన్ చేసి పెట్టుకుంటే. నెక్స్ట్ ఇంకా మనకి సెకండ్ శుక్రవారం వస్తుంది కదా వరలక్ష్మీదేవి వ్రతం అయితే, దానికోసం అయితే ముందుగానే మనము లిస్ట్ని అయితే ప్రిపేర్ చేసి రాసి రాసి పెట్టుకుంటే మనకి ఏ టెన్షన్ ఉండదండి. మంచిగా అన్ని ఐటమ్స్ కూడా తీసుకోవచ్చు. వీడియో నచ్చితే please like, share and subscribe my channel.